విజయనగరం పట్టణ నిరాశ్రయుల భవనంలో జిల్లా శిష్టకరణ సంఘం అధ్యక్షులు ఎంపీ గౌరీశ్వరరావు ఆధ్వర్యంలో కేంద్ర మాజీ మంత్రి, మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్ పూసపాటి అశోక్ గజపతిరాజు జన్మదినం సందర్భంగా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. అదేవిధంగా పార్కు గేటు జంక్షన్లో పేదలకు అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ గౌరీశ్వరరావు మాట్లాడుతూ జిల్లా శిష్టకరణం సంఘం తరపున అశోక గజపతిరాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్య అతిథిగా పార్టీ నాయకులు కాళ్ల గౌరీశంకర్, గాడు అప్పారావు, వాండ్రంగి వెంకటేష్, కంటి మహంతి సంజీవరావు తదితరులు పాల్గొన్నారు.
మాకు గౌరీశంకర్ గారు అంటే పూర్వం నుంచి అంత అభిమానం. మా సంఘం అయినా ఆయనైనా మాకు ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా మాకు ఆయన ముందుండాలి. కాబట్టి ఈరోజు ఆయన మా మాట మన్నించి వచ్చేందుకే ఆయనకి మా సంఘం తరపున ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ పేదవాళ్ళకి పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో పేదవాళ్ళకి అన్నదానం చేయడం జరుగుతుంది. మరి అలాగే అశోక్ గజపతిరాజు గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మేడం గారు ఆరోగ్యం బాగోలేదు, ఆవిడ ఆరోగ్యం బాగుండాలని పైడితల్లి కోరుకుంటూ.